అరే అమెరికాలో ఆర్గానిక్లు చేసుకున్నారంటే అది పెద్ద దేశం.
అన్ని దేశాలు అవే కదా సార్.
సార్
ఐదు నిమిషాల్లో చేసి పారేస్తారు, అందరికి ఇచ్చేస్తారు. అది ఏది కంట్రోల్ కాగానే వాడు మా ఏ ఏ దేశం ఆర్గానిక్ పండిస్తే మాకు ఏంట్రా మాకు ఏంట్రా అని అడిగేది ఎందుకు? కంట్రోల్ కాగా కంట్రోల్ కాగా అది మనం కంట్రోల్ చేసాం.
కాక కంట్రోల్ కాకనే కంట్రోల్
పక్కది సార్ నాది. నేను ఆ మందులు కొడుతున్నా, ఈ మందులు కొడుతున్నా.
అది తప్పు కదా,
ఆ, అట్లా మరి తేడా వచ్చింది.
అట్లా కొట్టేసరికి
బాగా తేడా వస్తుంది.
ఉమ్.
మీరు పది నాలుగైదు సార్లు ఇది కొట్టేసి అది ఒకసారి కొట్టుకుంటుంటే అది కంట్రోల్ కాదు కదా, ముడుసుకుపోతుంది.
ఉమ్. ఆ,
మళ్ళీ దాన్ని స్టాప్ చేయాలంటే మన మందులు నాలుగు సార్లు మళ్ళీ వాడుకోవాలి.
మళ్ళా మొదటికి వస్తుంది.
నెక్స్ట్ ఇయర్ మాత్రం మాకు ఇక్కడ ఒక వంద ఎకరాలకు మా మా
మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలకు అగ్రిమెంట్ చేసుకోండి.
Sir
okay sir.
ఊరిగా నోటి మాటలు వచ్చుకొని మళ్ళీ వచ్చి మనకు కావాలంటే దొరకవు.
దొరకవు దొరకవు
ఎందుకంటే ఎన్ని ఎకరాలు వచ్చింది మనం చేయగలుగుతామా లేదని మేము కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు ఏ కంపెనీ అయినా కానీ కంపెనీ వాడు కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. మేమైతే ఈ మందు పని చేయలేదని ముందుగా చెప్పేస్తాం.
పొన్నుస్వామి మందు అనేది ఎవరికి తెలియదు సార్, తెలియదు. ఈ నల్లి వచ్చిన కానుండాలే మన పొన్నుస్వామి అనేది కొంచెం ఫోకస్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్
రైతులు బాగుంటేనే దేశం బాగుంటే ఓగా ఏ కాలం నుంచే పూసుకొస్తున్నా.
సార్
అది ఇప్పుడు కొన్ని రోజుల్లో సరే అవుతుంది. త్రీ ఫోర్ ఉన్న అసలు నాటుకున్నామంటే మొత్తం ముడతనే, ఏదో మన మందుకు తప్పుకు.
అవును ఆడ సార్ మన మందులతోనే ఇది నేను పోయిన సంవత్సరం అంతకుముందు మాకు అసలు పంటలు అనేది చాలా కష్టంగా ఉండేది సార్ ఇక్కడ.
అదే త్రీ ఫోర్ వన్ మొత్తం మిగిలినది ఒక రకంగా పండుతాయి కానీ త్రీ ఫోర్ వన్ చాలా కష్టం.
సార్ సార్ సార్
మన మందులు కొద్దిగా పర్వాలేదు, మంచిగా ఉంటుంది.
పోయిన సంవత్సరం అయితే మంచిగా ముప్పై ఐదు క్వింటాలు ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు తీశాను సార్ వరుగు, అంటే ఎండిన కాయ ఎండింది.
అది ఎండినది. తాలకాయ ఎట్లా ఉంటే
తాళ్ళు తక్కువనే ఉన్నది సార్, తక్కువనే.
చాలా తక్కువనే.
మధ్యలో మన వేరే మందులు అనేటివి ఏమి వాడలేదు సార్ నేను. మొదటి ఉండాలి మన ఫస్ట్ డోస్ కాడ నుంచి ఇప్పుడు పంతొమ్మిదో డోసు వరకు అయిపోయింది. ఇరవై డోసు కొట్టాలి. మధ్యలో తెగులే వాడుకుంటున్నా, మధ్యలో పురుగు మధ్యలో వాడుకుంటున్నా, పురుగు అవుపడ్డప్పుడల్లా పురుగు కొట్టుకుంటున్నా.
మధ్యలో తెగులు. అదేంది మన మీ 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 టమాటా ఇది లోకల్ లోకల్ లోకల్
ఇది మన టమాటాకాయ సార్. సార్ అవి షాంపీలు పెట్టాను సార్, అంతే లోకలే మంచి.
ఆ, లోకలే సార్ అది.
మన వరంగల్ లోకల్ టమాటా
అవును అవును షాంపీలకు పెట్టి చూశాను సార్ ఈ సంవత్సరం
చూడండి, రేట్ ఎక్కువ ఉంటాయి, అది బాగానే ఉంది.
సార్. సార్ ఈ ఏరియాలో ఒక వంద ఎకరాలు మనయే సార్. పోయిన సంవత్సరం కొట్టిల్లు, పోయిన సంవత్సరం నల్లి బాగా అటాక్ అయింది, మన మందులతోనే కొట్టించాను. ఈ సంవత్సరం వాళ్ళు వీళ్ళు చెప్పి కొంచెం ఆ ఫీల్డ్ వాళ్ళ వాళ్ళ మందుల కంపెనీ వాళ్ళు ఉంటారు కదా సార్, ఆ కంపెనీ వాళ్ళు వచ్చి ఫీల్డ్ పెట్టి ఇక్కడ వాళ్ళు రైతులకు మేము మిరపకాయ కొనలేము కొనమని కొంచెం భయం చెప్పడం వల్ల వాళ్ళు మధ్యలో ఆపేశారు సార్.
ఏది మన మందులనా?
మన మందులు ఆపేసి వాళ్ళ మందులు కొట్టుకుంటున్నారు. కంపెనీ
ఐటీసీ వాళ్ళు ఒప్పుకుంటలేరు
ఐటీసీ
ఐటీసీ కంపెనీ
సార్.
వాళ్ళ?
ఆ.
ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళు భయపడి అవే మందులు కొట్టుకుంటున్నారు సార్. వాళ్ళకి ఇంత ఇంత అయితే లేదు సార్. నేనైతే
ఇది సార్
ఇది
మొదటి నుంచి ఇవే కొట్టుకుంటున్నాను
ఇప్పుడు ఇది వైరస్
కొంచెం తడి తడి ఎక్కువే సార్. ఇది కొన్ని మొక్కలు వస్తాయి సార్, దీన్ని ఆపేందుకు మన ఇది కాదు, అది విత్తనం వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి.
వస్తాయి. ఉమ్. ఉమ్.
మన మందులు మాత్రం ఫెయిల్ అయ్యంటే అన్ని మొక్కలు ఇట్లా అయిపోతాయి.
అదే అదే ఇప్పుడు చూడండి సార్, ఇది వీటి వీటికి బాగానే ఉంది.
అది బాగా గుర్తుపెట్టుకోండి.
ఈ కొమ్మలు వచ్చిన చెట్టు
ఎక్కడన్నా ఒక యాభై మొక్కల దాకా ఇది రావచ్చు, అది మనది కాదు, అది విత్తనం.
సార్.
ఇది మీకు ఒకవేళ ఏ మందు ఏ మందు కాదు ఏ మందు అన్నా పని చేయలేదంటే మొత్తం ఇట్లా అవుతాయి.
ఉమ్. అదే సార్ ఇట్లా.
మందు పని చేస్తున్నాయంటే కొన్ని మొక్కలు అట్లా ఉండింది అనుకోండి, అది విత్తనం ఫాల్ట్.
ఆ.
మా మొత్తం పైన పూత వచ్చింది,
మళ్ళీ వస్తుంది సార్, మళ్ళీ
ఉమ్, మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వస్తుంది.
సార్ సార్
త్రీ ఫోర్ ఇటు రాదు, కాత కాస్తుంది.
ఉమ్.
ఇప్పుడు నువ్వు చేతులు కొట్టుకున్న దానిలాగా అయిపోతుంది.
ఆగిపోతుంది.
ఆ, అంతే సార్.
మంచిగానే మంచిగానే వస్తుంది.
ఇవాళ మళ్ళీ తెగుళ్ళు కూడా ఇవాళ ఈ రోజు కొట్టాను సార్.
కొట్టండి కొట్టండి. మొదట్లో ఇరవై ఒక వంద ఇరవై మూడు వందలు పోయిన సంవత్సరం.
ఆ, ఉండే. ఆ, అంతే సార్.
ఇప్పుడు ఇరవై ఒకటిని పంతొమ్మిది చేశాము,
అది రెండు వందలు సార్,
చేసిండ్రు సార్.
ఇరవై మూడుని ఇరవై ఒకటి చేశాం.
ఆ, అంతే సార్. ఆ.
అంటే రెండు వందలు తగ్గించారు కదా సార్.
తగ్గించినాం,
అదే
రొ- ఆ, రెండు వందలు తగ్గించారు సార్.
పెరగలే, తగ్గించినాం.
సరే తగ్గించారు.
నెక్స్ట్ ఇయర్ మాత్రం మాకు ఇక్కడ ఒక వంద ఎకరాలకు మా మా
మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలకు అగ్రిమెంట్ చేసుకోండి.
Sir
okay sir.
ఊరిగా నోటి మాటలు వచ్చుకొని మళ్ళీ వచ్చి మనకు కావాలంటే దొరకవు.
దొరకవు దొరకవు
ఎందుకంటే ఎన్ని ఎకరాలు వచ్చింది మనం చేయగలుగుతామా లేదని మేము కూడా చూసుకోవాలి కదా.
ఇప్పుడు ఎక్కువ భూమి వచ్చిందనుకోండి చేసేందుకు కుదరదు. మనకు ఎంత టార్గెట్ ఉందో అంతవరకు పెట్టేసి మిగిలిన వాళ్ళకి ఈ సంవత్సరం లేదనైనా వచ్చే సంవత్సరం తీసుకొని చెప్పగలుగుతాం. ఏం చెప్పలేదనుకో అందరూ వచ్చి పడతారు, మధ్యలో ఇబ్బందులు అవుతాయి. సరిగ్గా నడుచుకుపోతే కంటిన్యూటీ అవుతాయి, లేకపోతే మధ్యలో ఇబ్బందులు పడాలి.
సార్
మీరు ఇబ్బందులు పడాలి, మేము ఇబ్బందులు పడాలి. ఎందుకంటే చూడకుండా మనం రైతులకు ఇవ్వబోయేది లేదు.
సార్
ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఐదు నెలలు, పది నెలలు మనం అన్ని పంటల్లో వాడి చూసి సక్సెస్ అయితేనే ఇస్తాం. కానీ
ఇవి మొదటి నుండి అవే సార్.
ఇంకా ఈ తోటలకైనా ఇంకా వేరే
ఇక ఇవి మొదటి నుండి దీని మొలక
మొదటి నుంచి వెళ్ళి మొత్తం కంటిన్యూ
వేరే వాటికి వాడతారు?
పెట్టిన కాడ నుండి కంటిన్యూషన్ వాడు కొడుతున్నాడు.
మొలక పెట్టిన కాడ ఫస్ట్ నెంబర్ ఉండాలి కొడుతున్నా.
ఇప్పుడు నేను నేనేమో
నాది పక్క, అది పక్కది సార్ నాది. నేను ఆ మందులు కొడుతున్నా, ఈ మందులు కొడుతున్నా.
అవి తప్పు కదా,
ఆ, అట్లా మరి తేడా వచ్చింది.
అట్లా కొట్టేసరికి
బాగా తేడా వస్తుంది.
ఉమ్.
మీరు పది నాలుగైదు సార్లు ఇది కొట్టేసి అది ఒకసారి కొట్టుకుంటుంటే అది కంట్రోల్ కాదు కదా, ముడుసుకుపోతుంది.
ఉమ్. ఆ,
మళ్ళీ దాన్ని స్టాప్ చేయాలంటే మన మందులు నాలుగు సార్లు మళ్ళీ వాడుకోవాలి, మళ్ళీ మొదటిగా వస్తాయి.
మళ్ళా మొదటికి వస్తుంది.
అందుకోసం సార్ మీరు వాడండి, వాడగానే పొండి, ఏది బాగుంటే అది వాడండి.
ఆ,
వాడాలి.
అంతే.
నేను నేను చెప్పవచ్చే నమ్మకం కాదు, నమ్మకం ఏది నమ్మకం అంతా కొట్టి చూస్తేనే కదా నమ్మకం వచ్చేది.
నమ్మకం నమ్మకం ఉండాలి సార్, అంతే. అదే అదే కొట్టి నేను కొట్టి చూసిన కాబట్టి నేను చెప్తున్నా సార్.
కొట్టి చూడైనా నమ్మకం రాదు కదా.
అదే అదే
పాపం అది బాగుంటుందా, ఇది బాగుంటుందా, అది రెండు గంటలు ఎక్కువ అయితే ఇది రెండు గంటలు ఎక్కువ అయితే అని మనం ఆశపడి చేసుకుంటాం.
సార్.
కానీ కంపెనీ వాడు అలా చెయ్యకూడదు.
అవును
ఇప్పుడు ఏ కంపెనీ అయినా కానీ కంపెనీ వాడు కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. మేమైతే ఈ మందు పని చేయలేదని ముందుగా చెప్పేస్తాం. అది పర్వాలేదు, తడి ఎక్కువ కూడా పెట్టమాకండి.
పెట్టదు.
తడి మేము అదంతా చూస్తే తడి ఎక్కువ ఉంది, దాడ కూడా తడి ఎక్కువ ఉంది.
తడి ఎక్కువ ఉంటేనే ఇది వస్తుంది సార్, అదే వస్తుంది.
అవి వస్తాయి. తడి తడి వద్దు, ఆరతడి మీదనే పెట్టుకోండి, బాగానే ఉంటాయి.
అదే అదే మళ్ళా
మీరు బాగుంటే దేశం బాగుంటాయి.
ఇంతవరకు నల్లి డోసు కొట్టలేదు సార్ ఇలా నేను మొదటి నుంచి ఇవే కొడుతున్నాను కాబట్టి నల్లి నల్లి
ఏది పూతల పూతల నల్లి
సార్
ఆర్గానిక్ మందులు అంటే ఇప్పుడు ఇంతవరకు ఆడ ఎవరి దగ్గర సక్సెస్ కాలే ప్రపంచంలో, మన ఇండియాలో కాదు ప్రపంచంలోనే సక్సెస్ కాలే.
కాలే సార్. సార్
అయితే ఈ వాటికి టామ్ టామ్ అని వచ్చేస్తుంది. మళ్ళీ బయట చేసిన వాడు నా ఆర్గానిక్ ఫుడ్ కావాలి, ఆర్గానిక్ ఫుడ్ కావాలని అడగడు కదా.
అడిగారు అడిగారు
అరే అమెరికాలో ఆర్గానిక్లు చేసుకున్నారంటే అది పెద్ద దేశం,
అన్ని దేశాలు అవే కదా సార్.
సార్.
ఐదు నిమిషాల్లో చేసి పారేస్తారు, అందరికి ఇచ్చేస్తారు. అది ఏది కంట్రోల్ కాగానే వాడు మా ఏ ఏ దేశం ఆర్గానిక్ పండిస్తే మాకు ఏంట్రా మాకు ఏంట్రా అని అడిగేది ఎందుకు? కంట్రోల్ కాగా కంట్రోల్ కాగా అది మనం కంట్రోల్ చేశాం.
కాక కంట్రోల్ కాకనే కంట్రోల్.
మనం రైతుల గొప్పతనం. నేను రైతుగా పుట్టి ఇంత దూరం ఎదిగినానంటే చిన్న సమాచారం కాదు.
అవునవును.
అందు
నేను ప్రతి ప్రతిసారి నేను ప్రతి యూట్యూబ్లో మీరు పెట్టిన ప్రతిదీ చూస్తున్నా సార్ వీడియోస్
వీడియోలు చూస్తాడు.
మీకు వీడియో చూడండి, చూడకనుకోండి, పంటలు పండించి చూసుకోండి.
సార్. మధ్యలో ఈ నల్లి చేయబట్టి మన మందులతోనే కంట్రోల్ అవుతున్నాయి సార్. నల్లి నల్లి వచ్చిన కానుండాలి మన మందులు అనేది ఈ ఏరియాలో మాత్రం పొన్నుసామి మందు అనేది ఎవరికి తెలియదు సార్, తెలియదు. ఈ నల్లి వచ్చిన కానుండాలి మన పొన్నుసామి అనేది కొంచెం ఫోకస్ అయిపోయింది. ఆ పొన్నుసామి మందులని పొన్నుసామి మందులని కార్లు పట్టుకొని పోయి హైదరాబాద్లో ఆడ ఈడ ఉండి తీసుకొని వచ్చి లైన్లలో ఉండి తీసుకొచ్చేది కదా సార్.
ఇక్కడ లైన్లు లైన్లు కట్టేది. ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ దగ్గర వాడు
ఈ ఈసారి మాకు ఇక్కడ దగ్గరికి రావడం వల్ల మాకు కూడా చాలా సంతోషం సార్. ఈ డిస్టెన్స్ ముప్పై ఇంచులు పెట్టాను సార్ ఈ సంవత్సరం.
ఒత్తు ఒత్తు
ఇంకా దగ్గర వెడల్పు
వెడల్పు సాలు సాలు సాలు
వెడలు పెట్టాలి.
వెడల్పు ముప్పై ఇంచులు పెట్టాను.
నాలుగు అడుగులు, రెండు అడుగులు,
నాలుగు అడుగులు రెండు అడుగులు
మొక్క మొక్కకు రెండు అడుగులు, ఇట్లా నాలుగు అడుగులు తక్కువ అయితే
సార్. వెడల్పు ఉన్న చెట్టు కాసినట్టు మరి ఈ దగ్గర ఉన్న చెట్టు కాయట్లేదు
దగ్గర చెట్టు
కాయ కాయలు కాయలు కాయ పెరుగుతాయి.
సార్. అదే సార్
అంటే స్ట్రైట్ గా పెరుగుతుంది సూర్యుని
సూర్యదేశం సూర్యదేశం కోసం
అలా
అంతే అంతే.
దాని ప్రాణాన్ని కాపాడుకునేందుకోసం
గడ్డి గడ్డి ప్రాబ్లం తప్పుతుంది ఇలా.
దాని ప్రాణం కోసం అంతే
పెరుగుతాయి
పెరుగుతా
వాసన ఇది సూర్యునికి ఎదురు చూస్తుంది.
పెరుగుతాయి.
పానం కాపాడుకో పెరుగుతుంది కింద అడుగు బలం.
సరే సరే వస్తా, సంతోషం.
సార్.
మంచిగా వాడుకోండి, మంచిగా ఉండండి.
Next year next year
రైతులు బాగుంటేనే దేశం బాగుంటాయి. ఓగా ఏ కాలం నుంచో పూసుకొస్తున్నా, అది ఇప్పుడు కొన్ని రోజుల్లో సరే అవుతుంది.
sir.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.